Hi friends, welcome back to my channel. నేను శ్రావణి. ఈరోజు వీడియోలో దేవీ నవరాత్రుల గురించి నాకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుందామని, మీలో ఎవరైనా తెలియని వాళ్ళకి ఉపయోగపడుతుందని ఈ వీడియో షూట్ చేస్తున్నానండి. తెలియని వాళ్ళు ఎవరైనా విని తెలుసుకుంటారనే ఉద్దేశంతో మాత్రమే, తెలిసిన వాళ్ళు వీడియో స్కిప్ చేసేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. దేవీ నవరాత్రుల్లో అమ్మవారి 9 అవతారాలు ఏంటి, ఏ రంగు చీరలు అమ్మవారికి ధరిస్తారు, ఏ ఏ 9 నైవేద్యాలు పెడతారు, మూలా నక్షత్రం ఎప్పుడు, అఖండ దీపారాధన ఎప్పుడు చేయాలి, కలశ స్థాపన సమయం, అఖండ దీపారాధన ఎప్పుడు చేయాలి, పూజ అనంతరం కలసం పీటను ఎప్పుడు కదపాలి. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోతే ఈ 2024వ సంవత్సరంలో శరన్నవరాత్రులు ఎప్పుడు ప్రారంభమవుతున్నాయి, ఎప్పుడు ముగుస్తున్నాయో చూద్దాం. ముందుగా ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు ఆ 9 రోజులను దుర్గా నవరాత్రులని, శరన్నవరాత్రులని దుర్గాదేవిని లలితాదేవిని పూజించడం వల్ల చాలా మంచిది. అంతేకాదండి, ఈ శరన్నవరాత్రుల్లో లలితమ్మకు ఇంటిలో పీఠకం పెట్టుకున్న, దుర్గమ్మకు పీఠకం పెట్టుకున్న చాలా మంచిది. లేదు మేము అన్నీ చెయ్యలేము అనుకున్న భక్తి శ్రద్ధలతో అమ్మవారికి నిత్యం దీపారాధన చేసుకున్నా చాలా మంచిది. 2024వ సంవత్సరంలో శరన్నవరాత్రులు అక్టోబర్ 3వ తారీఖు 2024 గురువారం నాడు ప్రారంభమై అక్టోబర్ 12వ తారీఖు 2024 శనివారంతో పూర్తి అవుతాయి. అమ్మవారికి కలశ స్థాపన, అఖండ దీపారాధన ఎప్పుడు చేయాలి? ఉదయం 5:06 నుండి 9:48 వరకు, లేదా తిరిగి 10:36 వరకు, తిరిగి మరలా సాయంత్రం 4:59 నుండి 6:35 వరకు అఖండ దీపారాధన, లలితా సహస్ర పారాయణాలు చేసుకోవచ్చు. అంతేకాదండి, ఫస్ట్ రోజు అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవిగా అవతారంలో కనిపిస్తారు. కానీ ప్రాంతాన్ని పెట్టి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా అమ్మవారిని పూజిస్తారు. బెజవాడ కనకదుర్గమ్మ గుడిలో ఏ విధంగా అవతారాలు ఉంటాయో అవి నేను మీతో ఇప్పుడు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మొదటి రోజు అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవిగా కనిపిస్తారు. ఈరోజు ఆశ్వీజ శుద్ధ పాడ్యమి గురువారం అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అలంకారంలో కనిపిస్తారు. ఈరోజు లేత గులాబీ రంగు చీర, హస్త నక్షత్రము, పాయసాన్ని నివేదన చేస్తారు. ఈరోజు చిన్నపిల్లలకి కుమారీ పూజ కూడా కొన్ని ప్రాంతాల్లో చేసుకుంటారు. రెండవ రోజు అమ్మవారు శ్రీ గాయత్రీదేవి అవతారంలో కనిపిస్తారు. అమ్మవారు ఈరోజు ఆరెంజ్ కలర్ చీరలో దర్శనమిస్తారు. కలువ పువ్వులతో పూజిస్తే చాలా మంచిది. ఈరోజు ఆశ్వీజ శుద్ధ విదయ. ఈరోజు అమ్మవారికి నివేదనగా అల్లం గారెలు, కొబ్బరి అన్నాన్ని నివేదన చేస్తారు. మూడవ రోజు అమ్మవారు అన్నపూర్ణాదేవి అవతారంలో దర్శనమిస్తారు. అమ్మవారికి నక్షత్రం ఈరోజు స్వాతి. మల్లెపూలతో పూజించి దద్దోజాన్ని నైవేద్యంగా పెట్టవచ్చు. ఈరోజు అమ్మవారు గంధం కలరు చీరతో దర్శనమిస్తారు. నాలుగవ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగా అమ్మవారు దర్శనమిస్తారు. ఈరోజు నక్షత్రం విశాఖ. ఈరోజు చవితి. అమ్మవారికి ఎరుపు రంగు చీరతో పులిహోర నైవేద్యం పెట్టి ఈరోజు గులాబీ పూలతో పూజించి లలితా సహస్రం పారాయణం చేసుకోవడం చాలా మంచిది. అమ్మవారికి ఎరుపు రంగు వస్త్రం ధరించడమే కాదు, ఆ రోజు మనం కూడా ఎర్రటి వస్త్రాలు వేసుకొని ఉదయం సాయంత్రం కూడా లలితా సహస్ర పారాయణాలు చేసి అమ్మవారిని కొలుచుకుంటే ఇష్టకావ్యాలన్నీ సిద్ధిస్తాయి. ఐదవ రోజు మహాచండి. ఈరోజు ఆశ్వీజ శుద్ధ పంచమి సోమవారం 7వ తారీఖు అనురాధ నక్షత్రం. అమ్మవారి ఈరోజు పసుపు రంగు చీరతో పసుపు రంగు పూలతో పూజించడం వల్ల చాలా మంచిది. ఎరుపు రంగు చీర అయినా పర్వాలేదు. మనం అమ్మవారికి సమర్పించినవి మన దగ్గరే ఉంటే మనం కూడా అవే రంగు చీరలు కట్టుకొని అమ్మవారిని పూజించి అమ్మవారి కృపా కటాక్షాలు పొందవచ్చు. ఈరోజు అమ్మవారికి పొంగలి నివేదన చేయాలి. తరువాతి రోజు వచ్చేసింది శ్రీ మహాలక్ష్మీదేవి అవతారం. ఆరవ రోజు అయిన శ్రీ మహాలక్ష్మి అవతారం రోజు మహాలక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో జాజి పువ్వులు, సువాసన కలిగిన పూలతో అర్చిస్తే చాలా మంచిది. పింకు రంగు వస్త్రంతో ఈరోజు అమ్మవారు దర్శనమిస్తారు. ఈరోజు రవ్వ కేసరిని నివేదన చేయడం వల్ల మహాలక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈరోజు పాయసాన్ని కానీ ఆవు పాలను కానీ నివేదన చేయవచ్చు. ఈరోజు మంగళవారం కావడంతో అమ్మవారికి చాలా ఇష్టమైన రోజు అవ్వడం వల్ల అమ్మవారిని పూజించడం వల్ల అనుకున్నవన్నీ నెరవేరుతాయి. ఈరోజు నక్షత్రం జ్యేష్ఠ. తరువాతి రోజు అమ్మవారి అవతారం సరస్వతీదేవి అలంకరణలో దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారిని మనం తెలుపు రంగు పుష్పాలతో పూజించాలి. ఈరోజు తెల్లటి వస్త్రాలు అమ్మవారికి సమర్పించిన, పిల్లల చేత పూజ చేయించినా ఎంతో మంచిది. ఈరోజు మూలా నక్షత్రం ఉంటుంది. ప్రతి గుళ్ళోనూ పూజ చేస్తారు. ఈరోజు అమ్మవారికి ఇష్టమైనది పాయసం. ఈరోజు బుధవారం కావడం వల్ల విఘ్నేశ్వరునికి ఎంతో ఇష్టమైన రోజు కూడా కావడం వల్ల సరస్వతీదేవి విఘ్నేశ్వరుని పూజించడం వల్ల చదువు సంధ్యలు వస్తాయి. ఇంకా ఎనిమిదవ రోజు ఆశ్వీజ శుద్ధ అష్టమి దుర్గాష్టమి. ఈరోజు అమ్మవారు ఎర్రని చీరతో దర్శనమిస్తారు. ఈరోజు ఎరుపు రంగు పూలతో పూజించడం వల్ల చాలా మంచిది. ఈరోజు నక్షత్రం ఉత్తరాషాఢ. కనకదుర్గ అమ్మవారిని మనం ఈ దేవీ నవరాత్రుల్లో పూజించడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఆనవాయితీ లేని వాళ్ళు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించడం వల్ల ఎంతో మంచిది. రానే వచ్చింది తొమ్మిదవ రోజు. ఈరోజు మహిషాసుర మర్దిని దేవి అవతారంతో అమ్మవారు దర్శనమిస్తారు. ఈరోజు నక్షత్రం ఉత్తరాషాఢ. ఈరోజు నవమి.
ఈ రోజునే మహానవమి అని కూడా అంటారు. ఈరోజు అమ్మవారికి మహానైవేద్యంగా మనకి తోచినవన్నీ సమర్పించుకోవచ్చు. ఇది ఏమీ పెట్టలేని వారు కనీసం కదంబమైన అమ్మవారికి సమర్పించుకోవచ్చు. ఇంకా 10వ రోజులోనికి వచ్చేసాం. చూస్తుండగానే రోజులు గడిచిపోతున్నాయి. ఈరోజు విజయదశమి. అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవిగా దర్శనమిస్తారు. ఈరోజు ఆశ్వీజ శుద్ధ దశమి, శనివారం. ఈరోజు అమ్మవారిని ఎర్రటి పుష్పాలతో పూజించి ఆకుపచ్చ రంగు చీరను సమర్పిస్తారు. అమ్మవారికి ఇష్టమైన నివేదన లడ్డు. సరేనండి, నా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉంటే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే చిన్న లైక్ వల్ల నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి మోటివేషన్గా ఉంటుంది. జై దుర్గా భవాని, జై మాత.